తన ఆస్థాన కవులు ఆ పద్యానికి సమాధానం చెప్పలేరేమోనన్న సందేహం కలిగింది రాయలవారికి. ఈ సందర్భంలో సభలో ఉన్న రామకృష్ణ కవి అర్ధాంతరంగా లేచి నిలబడ్డాడు. కవివర్య, నేను ఒక పద్యం రాశాను, దాన్ని చదువుతాను, మీరు దానికి అర్థం చెప్పండి. ఈలోపు మీరు చదివిన పద్యానికి అర్థం గురించి ఆలోచించి మేము చెప్తాము అని అన్నాడు. ఓకే, చదవండి, ఎటువంటి పద్యానికైనా నేను అర్థం చెప్పగలను అన్నాడు ఆ కవి. అయితే వినండి అని రామకృష్ణుడు చదవడం మొదలుపెట్టాడు. మేకతోకకు మేక మేకతోక మేకకు తోక మేక తోక మేక మేక తోక మేక తోకకు మేక తోక మేక తోక మేక తోక మేక మేక తోక మేక తోకకు మేక తోక మేకకు తోక మేక తోక మేక మేక తోక మేక తోకకు మేక తోక మేకకు తోక మేక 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 తోక మేక తోకకు మేక తోక మేకకు తోక మేక తోక మేక మేక తోక. రామకృష్ణుడు చదివిన ఈ పద్యానికి అర్థం చెప్పలేకపోయాడు. క్షణం ఆలోచించాడు. సరే, నాకొక్కరోజు టైం ఇవ్వండి, నేను దీనికి అర్థం చెప్తాను అని అన్నాడు. అంతటితో ఆ రోజు సభ ముగిసింది. ఆ మర్నాడు రాయలవారు, అష్టదిగ్గజాలు తదితర ప్రముఖులు అందరూ సభలో ఆసీనులై ఉన్నారు. ఆ కవి మాత్రం రాలేదు. ఆ కవి అతిథి భవనంలో విడిది చేశారు కదా, వెళ్ళి ఆ కవిని తీసుకురండి అని భటుల్ని పంపించారు రాయలవారు. భటులు వెళ్ళి వచ్చారు. మహారాజా, ఆ కవిగారు రాత్రికి రాత్రే అతిథి భవనం ఖాళీ చేసి ఎవ్వరికీ చెప్పకుండా వెళ్ళిపోయారని అక్కడి వారు చెప్పారు అని అన్నారు. రాయలవారు పక్కున నవ్వారు. అష్టదిగ్గజాలు నవ్వారు. రామకృష్ణుడు చూపిన చాకచక్యానికి రాయలు ఎంతగానో మెచ్చుకున్నారు. ఆయనకు కొన్ని వరహాలు కూడా కానుకగా ఇచ్చారు.